రోజు ఉద్యోగాలు చేసుకుంటున్నామంటే ఎవరు పుణ్యమని చేసుకుంటున్నాం మనం? ఎవరు పుణ్యమాని? chandrababu naidu గారి పుణ్యమాని. మళ్ళీ మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలన్నా, మళ్ళీ మన రాష్ట్రానికి వేల సంఖ్యలో IT ఉద్యోగాలు రావాలన్నా ఎవరు రావాలి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా? ఎవరు రావాలి? ఎవరిని ఇంటికి పంపించాలి? ఎవరిని? సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. ఒక్కసారి మన అందరం మరి మన కండవాలు తీసి సైకోని పంపిద్దామా ఇంటికి? ఒక్కసారి అందరం ఒక్కసారిగా ఉర్ర తులుగుదామా? రెడీయా? ఏ పాట కావాలి మన అందరికీ? ఏ పాట? సైకో పోవాల్సిందేనా? ఓకే, సైకో పోవాలి సాంగ్ ప్లీజ్. అందరూ కూడా
జై హింద్, జై హింద్.
మీ దగ్గర ఉన్న కండువాలు, ఫ్లాగ్స్ అందరూ కూడా
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
ఇంకా గట్టిగా సభా ప్రాంగణం దద్దరిల్లిపోవాలి.
కాలేజ్ కుర్రాడు చేలో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
బాబు గారికి అఖండమైన స్వాగతం పలకాలి మనం అందరం. వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
కృష్ణా గోదారి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం.
మన
సైకో పోవాలి, సైకో పోవాలి.
It's about time to break it down. You ready?
జై హింద్, జై హింద్.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు సైకోని ఇంటికి పంపించేసాం ఆల్రెడీ. పంపించేసామా లేదా? ఇంకొక వంద రోజులు మాత్రమే. ఇంకొక వంద రోజుల్లో నవ ఎక్కడికి వెళ్తాడు తెలుసు కదా అందరికీ? ఎక్కడికి వెళ్తాడు? లండన్, లండన్ పిచ్చాసుపత్రికి వెళ్తాడు. అవునా తమ్ముళ్ళు? మళ్ళీ ఇంకొక పాటకి మళ్ళీ మనం ఉర్ర తొలగించాల్సింది, అవునా కాదా? ఇంకొక పాట కదలరండి తెలుగుదేశం కార్యకర్తలారా పాట వేయండి. ఓకే,
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఈ పాట విన్నప్పుడు మన రోమాలు నిక్కలు కొట్టుకుంటే, అవునా తమ్ముళ్ళు?
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
మన పల్లెటూరుల్లో ఈ పాట విన్నప్పుడు ఎదుటివాడి మన వైపు చూడాలంటే వెన్నులో వణుకు పుట్టింది, అవునా కాదా?
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి.
అందరూ కూర్చోండి దయచేసి. మనందరికీ తెలుసు, మన గ్రామాల్లో సంవత్సరం ఐదు సంవత్సరాలకు ఒకసారి జెండా మారుతూ ఉంటుంది, రంగులు మారుతూ ఉంటాయి. కానీ నలభై సంవత్సరాల చరిత్రలో ఒకే ఒక జెండా, ఆ జెండాను చూస్తే పక్క పార్టీ వాడికి వెన్నులో వణుకు పుట్టే జెండా. ఆ జెండా ఏంటి? ఆ జెండా ఏంటి? మన తెలుగుదేశం పార్టీ జెండా. ఆ రోజు విశ్వవిఖ్యాత నట విశ్వ నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు ఏ ముహూర్తాన మన జెండా స్థాపించారో తెలియదు, కానీ చిన్న పిల్లాడి సైతం మన జెండాను చూస్తే రోమాలు నిక్కబొడుచుకొని జై తెలుగుదేశం, నా తెలుగుదేశం, మన తెలుగుదేశం అంటూ మనందరినీ గుర్తులకిస్తారు, అవునా కాదా? మరొకసారి నాకు ఈ వేదిక ఇచ్చిన బెంగళూరు టీడీపీ ఫోరం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, బెంగళూరు టీడీపీ ఫోరం సభ్యుడు శివమణి గారు రూప రూపొందించిన వీడియోని ప్లే చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అవును, ఆంధ్ర బయలెల్లిపోతుంది. బతుకు కోసం, భవిత కోసం, బువ్వ కోసం, నమ్ముకున్న కుటుంబం కోసం ఆంధ్ర తరలిపోతుంది. ఆసియాలోనే అతిపెద్ద బస్సు ప్రాంగణమైన బెజవాడ బస్టాండే దానికి సాక్ష్యం. బెజవాడ నుంచి భాగ్యనగరానికి వెళ్ళే బస్సులన్నీ కిటకిటలాడిపోతున్నాయి. ఎంతలా అంటే కృష్ణమ్మ పుష్కరాలకి కృష్ణమ్మలో తానమాడిన భక్తుల లెక్కంత, గోదావరి పుష్కరాలకి గోదారమ్మని దర్శించుకున్న ఇసకేస్తే రాలనంత జనం. ఉన్న ఊరిలో పనులు దొరక్క, చదివిన చదువుకి తగ్గ కొలువు లేక బతుకు తెరువు కోసం పొట్ట పట్టుకుని భాగ్యనగరానికి క్యూ కడుతున్నారు మన యువత. పిచ్చోడు పాలిస్తున్న రాష్ట్రం కదా. అర్ధ రూపాయి పెట్టుబడి తేలేని చేతగానితనంతో, అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని మార్చి ఆడుతున్న రాజకీయ జగన్నాటకంతో, రాజధానిని నిర్మించలేని పోలవరాన్ని పూర్తి చేయలేని స్వార్థ వ్యర్థ నాయకత్వంతో, బడుగు బలహీన వర్గాలపై రాజ్యమేలుతున్న రాజకీయ రాక్షసత్వంతో, గేటు దాటి ఇంటి బయటకొస్తే అతుకుల గతుకులతో స్వాగతం పలికే రోడ్డు మార్గాన్ని చూస్తూ ఆంధ్రాలో ఎందుకు పుట్టించావురా దేవుడా అంటూ పంటి బిగువన బాధను తొక్కిపెట్టి రోదిస్తోంది మన ప్రజానీకం. ఉన్న ఉద్యోగులకి కనీసం జీతాలివ్వలేని చేతకాని దద్దమ్మ ప్రభుత్వం నిత్యం మద్యం, ఇసుక సొమ్ముతో ప్రజల రక్తాన్ని తాగుతోంది ఈ అధికార పక్ష ధనదాహం. పాలించేవోడు పాలన గాలి కుదిలేసి కేసుల చుట్టూ తిరుగుతూ కోర్టుల్లో మొట్టికాయలు వేయించుకుంటా ఉంటాడు. కట్టుకున్న దానితో కలిసి కన్న తండ్రి తమ్ముణ్ణే గొడ్డలితో నరికించే వ్యూహాలను రచిస్తుంటాడు. ఇలా రాష్ట్రం అభివృద్ధి, ఉద్యోగాలు, ఉపాధి, పెట్టుబడులు, పరిశ్రమలు ఏమీ లేకుండా, చెయ్యడానికి పని లేక, తినడానికి తిండి దొరక్క, చదువుకున్న చదువుకి తగ్గ కొలువులు లేక బయలెళ్ళిపోతుందిరా ఆంధ్ర యువత. భాగ్యనగర వీధుల్లో బతుకు తెరువు వెతుకులాట కోసం బెజవాడ దుర్గమ్మకి మొక్కుకుని మరీ బస్సెక్కేస్తుంది భవిత కోసం మన యువత. అమరావతి పూర్తయ్యుంటే, రాజధాని రూపుదిద్దుకొనుంటే, రాక్షసులకి అధికారం కట్టబెట్టకుండా ఉండుంటే కన్నోళ్లని వదిలి యువత వెళ్లాల్సిన పని లేదు కదా. పక్కన పరాయి రాష్ట్రానికి బతుకు తెరువు కోసం వలస వెళ్లాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. ఆంధ్రుడా, ఆలోచి.